హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ముందుగా ఎవరన్నా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చిద్ది. వైకుంఠ ఏకాదశి చాలా మంచి రోజు కదా. ఈ రోజు అయితే అందరూ మంచిగా పూజలు అయితే చేసుకొని గుడికైతే వెళ్తూ ఉంటారు. నేను కూడా చాలా ఎర్లీగా లేచాను. ఫైవ్కే లేచి ఇంటి ముందు ముగ్గు అది వేసి, అలాగే వంటగది అంతా క్లీన్ చేసి బండ మీద కూడా చూశారు కదా, చిన్న ముగ్గు అయితే వేశాను. ప్రదీప్ ఊరు వెళ్ళాడని చెప్పా కదా, మాస్టారు నేనే తలస్నానాలు చేసేసి నేనైతే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నా. ఇంక ఈ రోజు అయితే చాలా అంటే చాలా మంచి రోజు. అందుకోసమే మాస్టారు రామకోటి రాద్దామనుకున్నారు. ఈ రోజు అయితే స్టార్ట్ చేయొచ్చు అని చెప్పారు. ఈ రోజు కానీ లేకపోతే శ్రీరామనవమి రోజు మాత్రమే స్టార్ట్ చేయాలంట. ఇంక ఈరోజు ముక్కోటి ఏకాదశి చాలా మంచి రోజు అనేసి ఈరోజు స్టార్ట్ చేయడానికి ఆన్లైన్లో అయితే బుక్ అయితే తీసుకొచ్చారు. ఈ పుస్తకం నందిగంలో అయితే లేదండి, మా కావ్య ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందనమాట. మాస్టారు వాళ్ళ అమ్మాయి ఆర్డర్ చేస్తే చాలా మంచిదనేసి కావ్య చేత ఆర్డర్ పెట్టించారు. పెన్ అయితే ప్రదీప్ తీసుకొచ్చాడు. ఇంక ఈ రామకోటి రాయాలంటే వైకుంఠ ఏకాదశి రోజు లేకపోతే శ్రీరామనవమికి స్టార్ట్ చేయాలంటండి. ఈ పుస్తకంలో అయితే లక్ష నామాల వరకు వస్తాయి. మాస్టర్ అనుకున్నారంట రాయాలని, అందుకోసం ఇంక ఈ రోజు అయితే స్టార్ట్ చేశారు. ఈ రామకోటి రాయాలనుకున్నప్పుడు ఇంట్లో మంచిగా పరమాన్నం చేసి దేవుడికి నైవేద్యంలా పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి తర్వాత స్టార్ట్ చేయని చెప్పారు. ఈ రామకోటి రాయాలనుకున్న వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు రాయకూడదు. ఉదయం స్నానం చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి మందిరం దగ్గర కూర్చొని రాయాలి. అలాగే ఈ బుక్ కూడా మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, మందిరం దగ్గరే పెట్టమని చెప్పారు. అలాగే ఈ పెన్ను కూడా ఇంకా వేరే వాటికి వాడకూడదంటండి. మనం రాస్తున్నాం కాబట్టి అట్లా ఒక గంట రెండు గంటలు కూర్చొని స్పీడ్ స్పీడ్గా అయితే రాయకూడదు. ఒక్కొక్క నామం రాసేటప్పుడు శ్రీరామ అని రాసేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ ఒక్కొక్క నామాన్ని రాయాలి. స్టార్ట్ చేసాం కాబట్టి రామకోటి పూర్తి చేయాలని అయితే ఏమీ లేదండి. మనస్ఫూర్తిగా ఎన్ని పుస్తకాలైనా కూడా రాసుకోవచ్చు. కాకపోతే మనం రాసే ఒక్కొక్క నామం మాత్రం ఆ దేవుడి దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా రాస్తున్నట్టు రాయాలి. ఇంకేదో రాస్తున్నామని రోజు పేజీలు పేజీలు అయితే రాయకూడదు. ఈ బుక్కులో లక్షనామాలు పడతాయి. ఇటువంటి బుక్స్ వంద రాస్తే మనకి రామకోటి సంపూర్ణమైనట్టు. అలాగని రామకోటి మొత్తం రాయాలని ఏమీ లేదు. మన వీలును బట్టి మనం ఎంత శ్రద్ధగా రాసామనేది ముఖ్యం. ఒక బుక్ అయినా రెండైనా చాలా శ్రద్ధగా అయితే రాయాలి. భద్రాచలంలో అయితే ఈ బుక్స్ మంచిగా ఉంటాయండి, అన్ని స్టోర్లో దొరికిద్ది అనమాట.
ఇంతకన్నా చిన్న బుక్స్ కూడా దొరుకుతాయి, కాకపోతే అక్షరాలు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేది అయితే పెద్ద బుక్ అనమాట. దీంట్లో అయితే మనం మంచిగా నామాలు అనేది రాసుకోవచ్చు. రామకోటి కరెక్ట్గా లక్ష అయితే ఉంటాయి. ఉదయం వేళ మంచిగా స్నానం చేసి శుచి శుభ్రంగా అలాగే మంచి వస్త్రాలు ధరించి రామకోటి అయితే స్టార్ట్ చేయాలి. ఒకవేళ మనకి మధ్యలో ఏదన్నా పని ఉండి బయటికి వెళ్ళినా కూడా లెక్క పెట్టుకొని సరి సంఖ్యలో ఉండేటట్టు చూసుకొని పుస్తకం మూసేసి దండం పెట్టుకొని మనం పని మీద బయటకైతే వెళ్ళొచ్చు. మధ్యాహ్నం టైం అటువంటప్పుడు అయితే రాయకూడదు. ఉదయం పూజ అనంతరం రాసుకోవాలి. లేకపోతే సాయంత్రం పూజా మందిరం దగ్గర కూర్చొని పూజ చేసిన తర్వాత రాసుకోవచ్చు సిక్స్ తర్వాత. ఈ పుస్తకం మాత్రం పూజా మందిరం దగ్గరే భద్రపరచుకోవాలి. ప్రసాదం నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చిన తర్వాత మాస్టర్ అయితే స్టార్ట్ చేశారు. రెండు పేజీలు అయితే రాశారండి. తర్వాత ఇంకా గుడికి వెళ్ళాలి కదా, ఈరోజు వైకుంఠ ఏకాదశి అని చెప్పా కదా. మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఈ ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి వచ్చిద్ది. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయి. మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమైతే ఇస్తారు అని అంటారు. మూడు కోట్ల ఏకాదశి తిథులు కలిసి ఒక్క ముక్కోటి ఏకాదశి అయిద్దంటండి. అందుకోసమే వైకుంఠ ఏకాదశి లేకపోతే ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. మాకు ఇక్కడ నెహ్రూ నగర్లో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇంట్లో పూజ చేసుకొని ఇందాక చూపించా కదా రామకోటి, అవన్నీ అయిపోయి మేము గుడికి వెళ్ళేపాటికి చాలా టైం అయిపోయింది. నైన్ అయితే దాటిపోయింది. అప్పటికే భక్తులు అయితే ఫుల్గా ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, దర్శనం అయితే ఒక గంట పట్టింది. ఈ గుడి మొత్తం ఎంత బాగా అలంకరించారో చూస్తున్నారు కదా. మనకి తిరుపతిలో ఎట్లా ఉందో అలానే అలంకరించారండి. చాలా బాగుంది. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత జనం అయితే చాలామంది ఉన్నారు, కానీ చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయింది. అందరూ మంచిగా క్యూ లైన్లో అయితే నిలబడ్డారు. ఎవరికి వాళ్ళు విడివిడిగా వెళ్ళి తోసుకొని వెళ్ళటం అటువంటిది అయితే ఏమీ లేదు. చాలా పద్ధతిగా అయితే వెళ్ళారు. అందుకోసమే దర్శనం కూడా చాలా బాగా అయింది. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చి ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం కూడా చాలా బాగుందండి. ఎట్లయినా కూడా దేవుడి దగ్గరికి వెళ్తే ఏ ప్రసాదం అయినా కూడా చాలా బాగుండిద్ది టేస్టు. మనం ఇంట్లో చేసుకుంటే పులిహోర బాగోదు అనిపించిద్ది, కానీ గుడికి వెళ్తే మాత్రం ఆ దేవుడి వల్ల మనకి టేస్ట్ అనిపించిద్ది అనుకుంటా. అందులో ఇక్కడ నెహ్రూ నగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పులిహోర చాలా ఫేమస్. ఇంక ఈరోజు అయితే దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగల్ పెట్టారు. ప్రసాదం అయితే తినేసాము. ఆ తరువాత నెహ్రూ నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి గాంధీ సెంటర్లో రామాలయం ఉందండి, అక్కడికి కూడా వెళ్ళాము. రామాలయంలో రద్దీ అయితే తక్కువగానే ఉంది. త్వరగానే దర్శనం అయితే అయిపోయింది.
అంబార్పేట అమ్మవారి దగ్గర నేను నిమ్మకాయల ప్రమిదలతో ఒత్తులు వెలిగిస్తున్నాను.
ఆ, చాలా.
అదైతే మీకు ప్రతి శుక్రవారం పోస్ట్ చేస్తున్నా కదా, తొమ్మిది వారాలు చేయాలని అనుకున్నాను. ఇంకా నిన్నైతే లాస్ట్ డే అండి, చాలా మంచి రోజు వచ్చింది. అందుకోసమే నిన్న వెళ్ళి తొమ్మిదో శుక్రవారం కూడా పూర్తి చేశాను. ఈ ముక్కోటి ఏకాదశి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.